కన్నప్పలో నా బావని చూస్తుంటే సాక్షాత్తు ఆ శివుడిని చూసినట్టు ఉంది అంటూ Anushka Shetty shocking comments. Industry evergreen జంట ఎవరు అని అంటే అది కేవలం అనుష్క ప్రభాస్ అని ప్రతి ఒక్కరి నోట మాట వస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఈ జంటకి ఎంతటి క్రేజ్ ఉందో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. వీరిద్దరు కలిసి ఎన్ని సినిమాలు నటించి ఎంతగా అలరించారో, ఎంతమంది హృదయాల్ని అత్తుకున్నారో ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే ప్రభాస్ యొక్క అద్భుతమైన మూవీస్ చూస్తూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అనుష్క శెట్టి. ఈ నేపథ్యంలోనే కన్నప్ప మూవీలో కూడా ప్రభాస్ అదర కొట్టాడని తెలుసుకొని ఈ మూవీని వీక్షించడానికి థియేటర్కి వెళ్ళిందట. వెళ్ళడం మాత్రమే కాకుండా ఈ సినిమాని వీక్షించి అనంతరం బయటికి వస్తూ కన్నప్ప మూవీ గురించి, ప్రభాస్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట అనుష్క శెట్టి. ఇక ఆమె మాట్లాడుతూ, కన్నప్ప మూవీ చూస్తుంటే నిజంగా నాకు మాత్రం భక్త కన్నప్పలోని కృష్ణంరాజు గారు గుర్తుకు వచ్చారు. ముఖ్యంగా మంచు విష్ణు మాత్రం సినిమాకి ప్రాణం పోశాడు. తనని ఎంతోమంది విమర్శించినప్పటికీ ఎంతో దృఢంగా తన నమ్మకాన్ని ఉంచుకొని మరి ఈ సినిమాని ఇంత అద్భుతంగా తెరకెక్కించడం నిజంగా చాలా గొప్ప విషయం. ఇక అసలు విషయం ఏంటంటే ప్రభాస్ రుద్ర లుక్స్లో ప్రభాస్ కనిపించడం నేను ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయ్యాను. ప్రభాస్ చెప్పినటువంటి డైలాగ్స్ కానీ, తన స్క్రీన్ ప్రజెన్స్ కానీ, తన డైలాగ్స్ కానీ అన్నీ కూడా ఎంతగానో ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ని చూస్తుంటే నాకు ఆ పరమశివుణ్ణే చూసినట్లుగా అనిపించింది. 6 అడుగుల అందం, అలాగే అద్భుతమైన నటన, ఇవన్నీ కూడా చూస్తే ప్రభాస్ ఈ పాత్రకి జీవం పోశాడు. ఇక ఓవరాల్గా కన్నప్ప మూవీ మాత్రం రికార్డ్ స్థాయిని నమోదు చేయడం పక్కా అని ప్రభాస్ని చూస్తే నాకు అర్థమైపోతుంది అంటూ కన్నప్ప మూవీ మాత్రం రికార్డులని కొల్లగొడుతుంది అంటూ నా నమ్మకం అంటూ అనుష్క శెట్టి చెప్పుకువచ్చిందట. అనుష్క శెట్టి ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.